పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనములు, నీకు స్తోత్రములు. మా తండ్రి దేవా, అద్భుతములు ఆశ్చర్యకార్యం చేయదేవా తండ్రి, ఈ పగలంతా కూడా మమ్మల్ని కాపాడారు తండ్రి. మా ప్రయాణములన్నింటిలో మీరు మాకు తోడుగా ఉండినారు, నడిపించినారు. మా తండ్రి దేవా, మమ్మల్ని అందరినీ కూడా క్షేమంగా తండ్రి మా మా స్థలములలో తిరిగి చేర్చారు తండ్రి. కుటుంబాలలో చేర్చారు, ఇళ్ళలో ప్రభా మా కుటుంబ సభ్యులతో కలిసి సంతోషించే కృపను మీరు మాకు ఇచ్చినందుకు నీకు వందనం చెల్లించుకుంటున్నాం ప్రభా తండ్రి. మేము తండ్రి కుటుంబములలో ప్రార్థన చేసుకోవడానికి, వ్యక్తిగతంగా ప్రార్థన చేసుకోవడానికి మీరు మాకు చేస్తున్నటువంటి ఈ మా పట్ల చూపిస్తున్నటువంటి గొప్ప కృపను బట్టి నాయన నీకు వేలాది వేల స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభా. మా ప్రభా తండ్రి, గొప్ప దేవుడు తండ్రి, మా తండ్రి దేవా, ఈ దినం తండ్రి మరి మీరు మాకు ఇచ్చినటువంటి ఈ గొప్ప వాక్యమును బట్టి నాయన ఇరవై ఐదవ కీర్తన మరి దావీదు అడుగుతున్నాడు ప్రభా నిన్ను తండ్రి. ఈ ఇరవై ఐదవ కీర్తన అంతా కూడా నేను ఒక ప్రార్థన అయినది ప్రభా. మరి దావీదు చేసినటువంటి ఆ ప్రార్థనను మేము కూడా చేస్తున్నాం మా తండ్రి దేవా. మరి నీ కరుణాతిశయములను జ్ఞాపకం చేసుకునుము, నీ కృపాతిశయములను జ్ఞాపకం చేసుకునుము మా ప్రభా. పూర్వం నుండి కూడా మీరు మమ్మల్ని ప్రేమించి మా పట్ల చూపుతున్న కృప ఎంత గొప్పది. ఆ ఆ కృపలను మేము జ్ఞాపకం చేసుకుంటున్నాయినా అవన్నీ మీరు కూడా జ్ఞాపకం చేసుకొని మా పట్ల కృప చూపించమని వేడుకుంటున్నాం ప్రభా. మా తండ్రి దేవా, నా బాల్య పాపములను నా అతిక్రమములను జ్ఞాపకము చేసి కొనకుము తండ్రి. నీవు మా బాల్య పాపములను జ్ఞాపకం చేసుకోవద్దు తండ్రి. యవ్వన ప్రాయంలో మేము చేసిన పాపములను జ్ఞాపకం చేసుకోవద్దు తండ్రి. మా తండ్రి దేవా, మా జీవితాలలో మేము చేసిన ప్రతి పాపమును కూడా నీ సన్నిధిలో ఒప్పుకుంటున్నాం నాయన, మమ్మల్ని క్షమించమని వేడుకుంటున్నాం ప్రభా. మా తండ్రి, మీరు ఎంతగా ప్రేమించే దేవుడు అంటే మా అతిక్రమములను మీరు ఇక జ్ఞాపకం చేసుకున్నారు ప్రభా. మీకు మీరే తండ్రి మా అతిక్రమములన్నీ తుడిచివేయుచున్నారు. మా తండ్రి, మా అతిక్రమములన్నిటిని కూడా మీరు మీ వేపు వీపు వెనుక వేసుకుంటున్నారు ప్రభా. మా తండ్రి దేవా, మా పాపములను మీరు మాకెంతో దూరపరుస్తున్నారు. తూర్పు నుండి పడమటికి ఎంత దూరమో అంత దూరపరుస్తున్నారు ప్రభా. నీకు వందనములు, స్తోత్రములు. మా తండ్రి దేవా, మీరు మా పాపములను జ్ఞాపకం చేసుకోరు, మేము నమ్ముతున్నాము. నీకు స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభా. నీ కృపను బట్టి నా దయ చొప్పున నన్ను జ్ఞాపకంలో ఉంచుకొనుము తండ్రి. తండ్రి, మా జీవితాలను మీ సన్నిధిలో ఎత్తి పట్టుకుంటున్నాం ప్రభా. నన్ను, మా కుటుంబ సభ్యులను, మా బంధువులను, మిత్రులను, ఇదిగో ప్రభా ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని ఎత్తి పట్టుకుంటున్నాం తండ్రి ప్రభా. నీ కృప చొప్పున, నీ కృప చొప్పున, నీ కృప చొప్పుననే తండ్రి మమ్మల్ని జ్ఞాపకంలో ఉంచుకొనుము తండ్రి. ప్రభానైనా ఎల్లప్పుడూ జ్ఞాపకంలో ఉంచుకొనుము మా తండ్రి. మీరు మమ్మల్ని వదిలిపెట్టరు.
నిన్ను విడనా విడవను ఎడబాయను అని చెప్పిన దేవుడు మా ప్రభా, మీరు మాకు చేసిన ప్రతి వాగ్దానంను మేము జ్ఞాపకం చేసుకుంటున్నాం ప్రభా. మా తండ్రి దేవా, నీకు నీకు కూడా జ్ఞాపకం చేస్తున్నాం ప్రభా. నీవు మర్చిపోయే దేవుడు కావు, కానీ తండ్రి నీ సన్నిధిలో తండ్రి మేము జ్ఞాపకం చేయాల్సిన అవసరం ఉన్నది కనుక అడుగుడి మీకు ఇవ్వబడునని చెప్పారు కదా మా తండ్రి దేవా. ఆ విధంగా మేము అడుగుతూ తండ్రి నీకు జ్ఞాపకం చేస్తున్నాం. నీవు ఇచ్చిన వాగ్దానములను జ్ఞాపకం చేసుకుంటూ ఎత్తి పట్టుకుంటూ అడుగుతున్నాం ప్రభా. తండ్రి మీరు గొప్ప దేవుడు, దయగలిగిన దేవుడు. మా తండ్రి మా పాపం జ్ఞాపకం చేసుకోవద్దు, కానీ మమ్ములను జ్ఞాపకం ఉంచుకో తండ్రి. నీ దయ చొప్పున మమ్ములను జ్ఞాపకం ఉంచుకో, నీ కృప చొప్పున మమ్మల్ని జ్ఞాపకం ఉంచుకో తండ్రి. మా తండ్రి దేవా, మమ్మల్ని ఒక్కొక్కళ్ళను పేరు పేరున ఆశీర్వదించండి మా దేవా. ఈ రాత్రి వేళ తండ్రి మేము నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాము దేవా. ప్రభా, మమ్మల్ని ఎంత క్షేమంగా కాపాడినారు తండ్రి. దేవా, మా ప్రతి సమయంలో మీరు తోడుగా ఉండి నడిపించారు నాయన. మా తండ్రి దేవ, ఈ దినమంతా మా పనులు నాయన జయప్రదంగా మేము చేసుకోగలగడానికి మీరు కృప చూపించారు తండ్రి, నీకు వందనములు. మా తండ్రి దేవా, మేము మాటల ద్వారా మరి ఎవరికైనా మేము కీడు చేసి ఉన్నట్లయితే మా తలంపుల ద్వారా కానీ ఇంకా ఏ విధంగానైనా మేము ఇతరులకు కీడు తలపెట్టి ఉంటే తండ్రి దయతో మమ్మల్ని క్షమించమని వేడుకొంచున్నాం ప్రభా. ఇతరులు మాడలా చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము మా దేవా. ప్రభా, ఈ రాత్రి వేళ తండ్రి మేము ఏ పాపములను జ్ఞాపకం చేసుకోము, ఏ అపరాధములను జ్ఞాపకం చేసుకోము. మాకు ఎవరు కీడు చేసినప్పటికీ వాటిని మేము జ్ఞాపకం చేసుకోము. మేము ప్రశాంతంగానైనా నిద్రిస్తాము, నీపైన ఆధారపడి జీవిస్తాము, క్షమాపణ హృదయం కలిగి ఉంటాము. దేవా నీకు స్తోత్రములు. మా తండ్రి దేవా, ఈ దినమంతా కూడా మమ్మల్ని కాపాడిన రీతిగా మా ప్రభా, ఒకవేళ ఎవరైనా నాయనా మరి ఆ విధంగా తండ్రి లేక ఏదైనా ఇబ్బందులలో ఇరుక్కున్నట్లయితే, చిక్కుకున్నట్లయితే తండ్రి అలాంటి వాళ్ళని మీరు కాపాడమని వేడుకొంచున్నాం తండ్రి. తన్ కొంతమంది ప్రభా అనుకోకుండా యాక్సిడెంట్లకు గురై ఉన్నట్లయితే ప్రభా, వారు హాస్పిటల్స్లో ఉన్నట్లయితే వాళ్ళకు త్వరగా త్వరగా ట్రీట్మెంట్ అనుగ్రహించి త్వర త్వరగా వారు కోలుకునడానికి కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎవరెవరైతేనైనా ఆకస్మికమైన అనారోగ్యానికి గురయ్యారో, హార్ట్ అటాక్స్ కానీ, పారా పారాలిటిక్ స్ట్రోక్ కానీ, బ్రెయిన్ స్ట్రోక్ కానీ వచ్చి ఇబ్బందులు పడి ఉన్నారు, అలాంటి వాళ్ళని ప్రభా మీరు కనికరించండి. వారికి వెంటనే ట్రీట్మెంట్ అనుగ్రహించి తండ్రి వారు త్వరగా కోలుకోవడానికి సహాయం చేయండి. మా ప్రభా తండ్రి, ఎవరైతే సర్జరీస్ నుంచి కోలుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా కావాల్సిన మంచి శక్తిని బలం అనుగ్రహించి త్వరగా కోలుకోవడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మానసిక రుగ్మతలతో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని లేవనెత్తండి, తగిన సహాయం వారికి అనుగ్రహించి వారిని స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, హాస్పిటల్స్లో మరి ఎంతో బాధపడుతున్నటువంటి వారు, అనారోగ్యంతో ఉంటూ ఉన్నటువంటి వారిని మీరు కనికరించండి, కాపాడండి, వారికి కంప్లీట్గా స్వస్థత అనుగ్రహించండి. ముఖ్యంగా ప్రభా వారు త్వరగా కోలుకోవాలి తండ్రి నాయన. వారికి ఉన్నటువంటి ప్రతి బలహీనత నుంచి ప్రభా నాయన, వారికి ఉన్నటువంటి వ్యాధి నుంచి నాయన విడుదల యేసునామంలో కలిగించమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవా, వారిలో మరి ప్రభా నీ యొక్క స్వస్థత దయచేయండి. మా తండ్రి, వారిని చూసుకుంటున్నటువంటి కుటుంబ సభ్యులను మీరు ఆదరించండి. వారికి ఉన్నటువంటి ఆర్థిక భారాలను తీర్చమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభా తండ్రి, అప్పుల బాధతో, ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని లేవనెత్తండి ప్రభా. వారికి ఉన్న సమస్యల నుంచి విడుదల యేసునామంలో దయచేయండి. మా ప్రభా నాయన, ప్రతి ఒక్కరు కూడా నాయన ప్రశాంతంగా నిద్రపోవడానికి కృప చూపించండి. వారికి సహాయం చేయమని, లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వారికి మంచి మార్గములను చూపించమని వేడుకొంచున్నాం తండ్రి. మా తండ్రి దేవా, మరి నిరుద్యోగులకు ఉద్యోగములు చూపించండి తండ్రి, మార్గం చూపించండి దేవా. ప్రభా, వివాహ ప్రయత్నం చేస్తున్న వారికి తప్పకుండా సఫలత అనుగ్రహించండి. నిరీక్షణ కలిగి జీవించడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. సంతానం కొరకు నీ వైపు చూస్తున్నటువంటి ప్రతి బిడ్డను కూడా జ్ఞాపకం చేసుకొని వారిని నాయన క్షేమంగా ప్రభా వారికి క్షే ఆరోగ్యకరమైనటువంటి సంతానం అనుగ్రహించండి. వారిని మీరు దర్శించి వారిలోని పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టమని ప్రార్థిస్తున్నాం ప్రభా. వారిలో లోపములు ఉన్నట్లయితే తప్పకుండా మీరు సవరించగలిగిన శక్తివంతులు, మీకు అసాధ్యమైనది ఏదీ లేదు నాయన, సహాయం చేయండి తండ్రి. ప్రభా, గర్భిణీ స్త్రీలను ఆశ్రయించండి, వారికి సుఖమైన ప్రసవం అనుగ్రహించండి. ఈ సమయంలో ఎవరెవరైతే ప్రసవ సమయంలో ఉన్నారో అలాంటి వాళ్ళందరినీ కూడా నన్ను క్షేమంగా కాపాడమని వేడుకొంచున్నాం ప్రభా. వృద్ధులను, చిన్నారులను జ్ఞాపకం చేసుకోండి, వారికి మంచి ఆదరణకరమైనటువంటి పరిస్థితిని అనుగ్రహించండి. ఎంతోమంది ప్రభా చాలా బాధపడుతూనైనా ఒంటరితనంతో ఉంటున్నారు ప్రభా. ఆదరణ లేని ప్రదేశాలలో, ఎవరూ తన్ని చూసుకోలేనటువంటి పరిస్థితులలో, నిరాశకు నిస్పృహకు గురైనటువంటి స్థితులలో ఉన్నారు ప్రభా. అలాంటి వారిని అందరినీ మీరు కనికరించి కాపాడి వాళ్ళను మరి మీ యొక్క ఆదరణతో నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఒంటరి తల్లులను, ఒంటరి మహిళలు ప్రభా, ఒంటరిగా ఉన్నటువంటి వారిని మీరు కనికరించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. శ్రమలు అనుభవిస్తున్నటువంటి వాళ్ళను, దుఃఖిస్తున్నటువంటి వాళ్ళను, మరణిస్తున్నటువంటి వాళ్ళను ప్రభా దయచేసి నాయన వాళ్ళని లేవనెత్తిన వారికి తగిన సహాయము మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, ఈ రాత్రి వేళ డ్యూటీలు చేస్తున్నటువంటి డాక్టర్లను, నర్సెస్ను, మరి ఇంకా సైనికులను, పోలీస్ శాఖలో పనిచేస్తున్నటువంటి వాళ్ళను అందరినీ కూడా నాయన మీరు కాపాడండి. ఎంతమంది నాయన వారి యొక్క మరి సమయాలను త్యాగం చేస్తూ ప్రభా వారు ఎంతో సిన్సియర్గా వారు తమ డ్యూటీ చేస్తుంటుండగా ప్రభా మీరు వారిని కనికరించండి. వారి కుటుంబాలను కూడా మీరు ఆదరించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. రక్షణ లేని ప్రతి ఒక్కరిని రక్షించమని వేడుకొంచున్నాం తండ్రి. నిన్నెరగని ప్రతి ఒక్కరూ నిన్ను తెలుసుకొనిలాగున కృప చూపించండి ప్రభా. మా తండ్రి, మరి ఎంతోమందినైనా నీ నిన్ను గురించి విని కూడా, నిన్ను గురించి తెలుసుకొని కూడా, క్రైస్తవులైండు కూడా నాయన నిన్ను సొంత రక్షకునిగా అంగీకరించక ఇంకా నీకు దూరంగా ఉంటున్నారేమో, అలాంటి వాళ్ళని అందరినీ కూడా మీరు కనికరించి వారు నిన్ను సొంత రక్షకునిగా అంగీకరించడానికి సహాయం చేయండి ప్రభా. అంగీకరించలేని ఆ హృదయాన్ని మీరు, ఆ కఠిన హృదయాన్ని మీరు మార్చమని ప్రార్థిస్తున్నాం ప్రభా. సాఫన్ చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా నైనా దురలవాట్లకు బానిసలైనటువంటి వారిని మీరు కనికరంతో బాగా బాగు చేయండి మా ప్రభా. వారిలో ఆ ఆ శోధనను ఎదుర్కొనగలిగే శక్తిని వారికి దయచేయండి. అపవాదిని ఎదిరించడానికి కృప చూపించండి తండ్రి. ప్రభా, భయంకరమైన వ్యసనం నుంచి వారికి యేసునామములో విడుదల కలుగును గాక. మా తండ్రి, మీరు కనికరంతో వారికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, మీరు ఎంతో ప్రేమ కలిగినటువంటి దేవుడు, ప్రతి ఒక్కరిని ప్రేమించే దేవుడు. ఏ ఒక్కరు నశించిపోవడం మీకు ఇష్టం లేదు నాయన. మా తండ్రి, ప్రతి ఒక్కరిని కూడా నాయన నీ కృపలో మరి జ్ఞాపకం ఉంచుకొనమని, వారిని లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, అనేకమైన బాధలు, వ్యాధులు తండ్రి, అనేకమైన సమస్యలు, అనారోగ్య సమస్యలు, స్వల్పమైనవిగా కనిపించే కొన్ని అస్వస్థతలతో అనేక మంది బాధపడుతూ ఉంటారు ప్రభా. అలర్జీలు, ఆస్తమాలు తండ్రి ప్రభా, ఇంకా స్కిన్ అలర్జీలు, ఇవన్నిటితోనైనా ఎంతో సమస్యాత్మకంగా అనేకులు ఉంటారు. గ్యాస్ట్రైటిస్తో ప్రభా బాధపడుతూ ఉంటారు ప్రభా. తలనొప్పులు, మైగ్రేన్ తండ్రి ప్రభా, ఇంకా స్పాండిలైటిస్ లాంటి వ్యాధులతో ఎంతో బా బాధపడుతూ తండ్రి, కీళ్ళ నొప్పులతో, మోకాళ్ళ నొప్పులతో, కండరాల నొప్పులతో బాధపడేవారిని ప్రభా దయ ఉంచి స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, చదువుకుంటున్న విద్యార్థులను దీవించండి. వారికి టైం మేనేజ్మెంట్ దయచేసి చక్కగా చదువుకోవడానికి సహాయం చేయండి. సమయాన్ని వృధా చేయకుండా కాపాడండి. ఎలాంటి సోషల్ మీడియాకు అడి అడిక్షన్ లేకుండా, మరి ఇంటర్నెట్ గేమింగ్లకు కానీ మరి దేనికి కూడా అడిక్ట్ కాకుండా వాళ్ళని కాపాడమని వేడుకొంచున్నాము మా ప్రభా తండ్రి. మమ్మల్ని అందరినీ కూడా ఎంతగానో కాపాడినారు, పగలంతా కాపాడినారు తండ్రి. మా పనులలో మీరు తోడుగా ఉన్నారు, మమ్మల్ని జయప్రదంగా నడిపించారు తండ్రి. ఈ దినమంతా కూడా నీ యొక్క రెక్కల చాటున మమ్మల్ని కాచి రక్షించిన దేవా నీకు స్తోత్రములు. ఈ రాత్రి వేళ మేము నిద్రిస్తుండగా ప్రభా మీరు మాకు తోడుగా ఉండమని ప్రార్థిస్తున్నాం. రాత్రి వేళ నిన్ను ధ్యానించే కృపను దయచేయండి. పడకలలో పరుండి మేము ధ్యానించడానికి కృప దయచేయండి మా ప్రభానైనా. రాత్రి వేళ ఎలాంటి ఆకస్మిక అనారోగ్యములు కానీ ఆకస్మిక ప్రమాదములు కానీ మాకు కలగకుండా కాపాడండి. రాత్రి వేళ కలుగు భయములన్నిటి నుంచి మమ్మల్ని తప్పించండి, రక్షించండి. ఏ తెగులు మా గుడారంలోకి సమీపించకుండా మీరు కాపాడండి ప్రభానైనా. మేము నిద్రించినప్పుడు తండ్రి మా స్వాధీనంలో మేముండము మా ప్రభా, నీవు మీ కంట్రోల్లో మమ్మల్ని ఉంచుకుంటున్నందుకై నీకు వందనములు తండ్రి. మమ్మల్ని మేము నీ చేతులకు అప్పగించుకుంటున్నాం, మా ఆత్మలు నీ చేతికి అప్పగించుకుంటున్నాం తండ్రి. రాత్రి వేళ ఎలాంటి విషపురుగు కాటుల వల్ల కానీ, దొంగల వల్ల కానీ, మరి ఇంకే దుష్ట స్వప్నాల వల్ల కానీ మాకు డిస్టర్బెన్స్ కానీ భయం కానీ లేకుండా ప్రభా సుఖమైన నిద్రను మాకు అనుగ్రహించండి, ప్రశాంతమైన నిద్రను అనుగ్రహించండి, రెస్ట్ను అనుగ్రహించండి ప్రభా. రేపటి దినాన మేమేం చేయవలనో వాటన్నిటి గురించి చక్కగా ప్లాన్ వేసుకోవడానికి సహాయం చేయండి. ఉదయకాలంలో సజీవంగా ఆరోగ్యంగా లేచి నిన్ను స్తుతించి ఆ తర్వాత మా పనులకు మేము వెళ్ళడానికి మీరే మాకు కృప దయచేయమని తండ్రి ప్రభా. ఎంతమందినైనా నిద్రలేమితో బాధపడుతున్నారో అలాంటి వారందరినీ మీరు కనికరించి కాపాడండి తండ్రి. మంచి నిద్రను వారికి అనుగ్రహించండి ప్రభా. ఒంటరిగా ఉన్నటువంటి వారు భయపడకుండా తండ్రి, నేను ఒంటరిగా ఉండినను నీవు నాకు తోడై ఉన్నావు అని, సురక్షితంగా నేను ఉంటాను, పడుకొని నిద్రపోయి లేస్తాను అనే ధైర్యంతో వారు ఉండడానికి మీరు కృప చూపించి ప్రతి ఒక్కరికినైనా మీరు తోడుగా ఉంటారు. నీ దేవదూతలను కావలిగా ఉంచుతుంటున్నారు. అంత అందు నిమిత్తము నీకు వేలాది వేల స్తోత్రములు చెల్లించుకుంటున్నాయన. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైనా యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.